రేపటి నుంచి వాళ్ళని అట్లా చేయలేము, మేమే వాళ్ళని ముట్టడిస్తాం.
ఎట్లా ఎట్లా ఉండబోతుంది మీ కార్యాచరణ?
మా కార్యాచరణ ప్రతి ఎమ్మెల్యేను, రాష్ట్రం మొత్తం ప్రతి ఎమ్మెల్యేను చుట్టుముడతాం. ఎమ్మెల్యేలను, మంత్రులను అందరిని చుట్టుముడతాం.
చూడు.
ఫస్ట్ బల్మూర్ వెంకట్ బట్టలిప్తం, వాడు దొరికితే అవుతుంది పెళ్లి, అవుతుంది పెళ్లి.
ఎందుకు బల్మూర్ వెంకట అంతగానో మీకు ఏం చేసింది?
బల్మూర్ మొత్తం వెనుక ఉండి కథ నడుపుతుండు, బల్మూర్ మొత్తం వెనుక ఉండి కథ నడుపుతుండు. వానికి ఇస్తే అన్ని సెట్ అవుతాయి.
ఈ కోదండరామ్ గాని రియాజ్ గాని మీకు ఎప్పుడైనా మద్దతు ప్రకటించడం కానీ మీ దగ్గరకు వచ్చిరా?
రియాజ్ సారు, కోదండరామ్ సార్ గురించి మేమేం మాట్లాడము. రియాజ్ సార్కి ఏదో జిల్లా గ్రంథాలయ బోర్డు చైర్మన్ ఇచ్చినామన్నారు. ఇంకా మరి ఆయన ఇంకా ఏదైనా అధికారం వచ్చినాక వాళ్ళు ఇంకా సైలెంట్ అయిపోతారు కదా, సైలెంట్ అయినట్టు ఉండు. మరి
రేవంత్ రెడ్డి ఇప్పటికి పదిహేడు సార్లు ఢిల్లీకి పోయిండు. మీ సమస్య పట్ల ఏ ఒక్కరోజైనా స్పందించిన దాఖలాలున్నాయా?
మా సమస్య పట్ల ఎవ్వరూ కేర్ తీసుకోవట్లేదు అన్న. ఇన్ని జరుగుతున్న ముఖ్యమంత్రికి ఇన్ఫర్మేషన్ పోకుంటుందా? బరాబర్ పోయింటది. అన్ని జరుగుతున్నాయి, అన్ని కావాలనే చేస్తుర్రు.
అరే ఇప్పుడు ప్రజల పాలన అన్నప్పుడు మేము మీరు టీఎస్పీఎస్సీ దగ్గరికి పోయి ధర్నాలు చేసుకోవచ్చు, ధర్నా చౌక్ ఓపెన్ చేసినాం, కంచెలు బద్దలు కొట్టినామన్నారు. మరి ఏంది దీన్ని ఎలా చూస్తారు?
అరాచక పాలన. రెండోది వాళ్ళు ఇవి అన్ని చేసిన ఇవన్నీ ఎన్ని రోజులు ఆపుతారన్న?
అన్న ఇంకొకటి
ఏం ఆపలేరు.
ఇంకొక రోజు ఆపుతారు.
అంతలేసి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపినాము.
మేము రేపు చేయమా, ఎల్లుండి చేయమా?
వీళ్ళదేంది వీళ్ళు తట్టుకుంటారా? వీళ్ళ గేట్లు, వీళ్ళ పోలీసులు, వీళ్ళవేమి మమ్మల్ని తట్టుకోవు. బరాబర్
టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా మాకు కనీసం అప్పుడు ధర్నా చేసుకోవడానికి ఒక రెండు నిమిషాలు టైం, అంటే కొంచెం టైం కేటాయించింది.
అన్న టిఆర్ఎస్ ప్రభుత్వం అయినా
ఇది మరి పూర్తి నిర్బంధంగా ఉందన్న. అన్న ఇప్పుడు నేను మాలాంటి వాళ్ళు కొంచెం ఏం కోరుకుంటున్నామంటే మాకు వాళ్ళని వాళ్ళే చెప్పారు, పోస్టులను పెంచుతాం, మీకు మంచి లైఫ్ ఉంటుంది, మంచిగా ఉంటుంది మేము వాళ్ళు చెప్తే ఈ చదువుని బంద్ చేసి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చదువుని బంద్ చేసి ప్రభుత్వం గెలిచాలా, కాంగ్రెస్ ప్రభుత్వం గెలిస్తే అరే మనందరికీ ఉద్యోగాలు వస్తుందని వాళ్ళకి కనీసం నిలబడడానికి ఏజెంట్లు లేని చోట్ల కూడా మేము ఏజెంట్గా ఉండి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించినాం.
అంటే
నా ఒక్కడే కాదు, ఇక్కడ ఉన్న చాలా మంది మిత్రులు.
రాని
అన్న ఒక్కసారి చూడండి అన్న, ఇది నాదే, ఇది నేను group one D A group one exam రాసిన, డిఏఓ ఎగ్జామ్ రాసిన, హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ రాసిన, ఇది టెట్ ఎగ్జామ్ రాసిన, ఇది నా డిఎస్సి షెడ్యూల్. ఒక్కసారి చూడండి అన్న, ఇది ఏ ఏ ఏ ఎగ్జామ్ ఎప్పుడుందో మీరే మీరే చూసుకోండి ఒకసారి. ప్రతి ఒక్క ఎగ్జామ్ కి కనీసం కనీసం రెండు వారాలు లేదు. ఒక పెద్ద ఆయన, ఒకప్పుడు రాజకీయ నిరుద్యోగి బల్మూర్ వెంకట్ అనే వ్యక్తి రాజకీయ నిరుద్యోగి, ఇప్పుడు ఆయన జాబ్ వచ్చిందనుకో ఏం చెప్పిండంటే ప్రతి ఒక్క ఎగ్జామ్ కి రెండు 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 నెలల సమయం ఇస్తా అని చెప్పిండు. ఓ బల్మూర్ వెంకట్ ఒకసారి చూడు, నా డిఓ ఎగ్జామ్ ఎప్పుడు రాసినా, నా హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ ఎప్పుడు రాసినా, నా డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు రాసినా ఒకసారి చూడు. ఈ రోజు మీరు మా దగ్గర ప్రభుత్వం ఉంది, మా దగ్గర బలగం ఉంది, అధికారం ఉందని మీరు మా అందరినీ నాలాంటి మీరు నమ్ముతారు లేదో, ఈ రోజు ఈ టిఎస్పీ అది చుట్టుముట్టే దాదాపు యాభై వేల మంది ఉన్నారు.
అధికారం మూడు లక్షల మంది ఉన్నారు.
ఈ యాభై వేల మందిని నువ్వు ఈ రోజు అధికారం నీతో ఉందని మా అందరిని ఎక్కడెక్కడ నిర్బంధిస్తున్నావు.
అంటే ఇప్పుడు బల్మూర్ వెంకట ఏమంటున్నాడు తెలుసా, అసలు టైం ఇస్తలేరు, టైం వద్దన్నది వాళ్ళే, ఎగ్జామ్ కండక్ట్ చేయని అట్లా చెప్తున్నారు.
కాదు, బల్మూర్ వెంకట్ ఈడికి రమ్మను.
అన్నా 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 నేను ఒకటే విషయం చెప్తానా, మనందరికి ఒకటే. వీళ్ళు ఎట్లా చెప్తారంటే అన్నా, ఇప్పుడు ఒక్కొక్క సబ్జెక్ట్ కి ఒక విధంగా ఉంటది. మనం గ్రూప్ వన్ కి ఒక ఒక మ్యాటర్ ఉంటది, డిఎస్సి కి ఒక మ్యాటర్ ఉంటది, గ్రూప్ టూ కి ఒక మ్యాటర్ ఉంటది. వీళ్ళు ఫస్ట్ ఏం చెప్పారంటే మీకు పోస్టులు పెంచి ఉద్యోగాలు నిర్వహిస్తామని చెప్పారు, ఆశలు కల్పించారు, మెగా డిఎస్ అని చెప్పారు, వన్ is to hundred అని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ఈ రోజు ఈ రోజు మనం వన్ is to hundred.